ఓం నమో భగవతే వాసుదేవాయ. మహంకాళి అన్నపూర్ణైన. మా ఇంట్లో ఈరోజు మదర్స్ డే సెలబ్రేషన్. మా రెండో అబ్బాయి ప్రవీణ్ చీర తెచ్చాడు.
ధన్విక, ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు ధన్విక? ఇది శ్రేణి, ఇది చోటుగాడు, ఇది తన్విగాడు, ఇది ధన్విక, ఇది కన్నగాడు, ఇది నాయనమ్మ, ఇది తాత.
నేను అనుకోకుండా చేసిన కన్నా.
అరే అది
చేస్తున్నావే.
అరే చోటుగా.
చోటు.
నిలబడు.
పోండి పోయే సిరి, నువ్వు కూడా పో. ఏ నేను ఇస్తాను, నువ్వు కూడా పో.
ఏదో డబ్బా సెట్ చేసినారా? ఏదో డబ్బా సెట్ చేసి.
నెక్లెస్, బంగల్స్.
బంగ్లా మీద బంగల్స్.
బ్యాంగిల్స్.
బ్యాంగిల్స్.
వావ్.
వావ్ వావ్, వేడిగా ఉన్నాయి.
దీని ముఖం ఎక్కడ ఉంది?
ఎంత ఇవి?
ఓ.
ఎంత? అది గాజులు ఎంత?
నైస్ నైస్. హాయ్ ఫ్రెండ్స్, నానమ్మ ఇప్పుడే రెడీ అయ్యి వచ్చింది. బాబాయ్ ఇచ్చిన చీర ఇంకా నగలు వేసుకొని వచ్చింది చూడండి. పెద్ద పెద్ద అన్నయ్య, చిన్న చిన్న చల్లలు.
ధన్విక పెళ్ళికి కొనలేదా? ధన్విక డైలాగ్.
ఇంకా తాత పడుతుంది.